Telangana విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. సో తెలంగాణలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం సోమవారం నాడు అంటే సెప్టెంబర్ 2 సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలో సోమవారం సెప్టెంబర్ 2న అన్ని ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించిందనమాట. విద్యా సంస్థలు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే స్కూళ్ళు అని కాదు, స్కూళ్ళు కాలేజీలు అన్నీ అనమాట. స్కూళ్ళు కాలేజీలు అన్నిటికీ కూడా రేపైతే సోమవారం అయితే సెలవు ఇవ్వడం అయితే జరిగింది. సోమవారం సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పారు. పలు చోట్ల రహదారులపై కూడా భారీగా వరద ప్రవహిస్తూ ఉందని చెప్పారు. వరద ఉన్న చోట ఎవరు కూడా రోడ్డు దాటేందుకు ప్రయత్నించవద్దని అక్కడ సూచించారన్నమాట. అత్యవసరం అయితే తప్ప ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఆల్రెడీ మనం చెప్పాము, 2 రోజుల నుంచి చెప్తానే ఉన్నాం. దీనికి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ అఫీషియల్గా సెలవు అయితే ప్రకటించిందనమాట. సో సెలవు అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.